ఇక దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ముఖ్యమంత్రిని ఢీకొట్టగల సమర్థుడు, ముఖ్యమంత్రిని పూర్తి స్థాయిలో గద్దదించగల యోధుడు, ముఖ్యమంత్రికి ముచ్చెమటలు పట్టించే గనుడు ఒక్కరున్నారండి. నేను చూసా, కాంగ్రెస్ పార్టీలో అందరినీ పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ముచ్చెమటలు పట్టిస్తా ఉంటే, అదే కాంగ్రెస్ పార్టీలో ఉండి రేవంత్ రెడ్డికి ముచ్చెమటలు పట్టించే ఒక మనిషిని నేను చూసిన. ఆయనకు సంబంధించి ఒకసారి మీ అందరికీ కూడా ఇంట్రడ్యూస్ చేయాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉన్నది కాబట్టి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిస్థితులలో ఒకసారి ఇది చూడురి. మంత్రి పదవి ఇవ్వకపోతే డైరెక్ట్ సీఎం అవుతా, నాకు అడుక్కోవడం రాదు, ఇచ్చిన మాట ప్రకారమే మంత్రి పదవి ఇవ్వాల్సిందే. మంత్రి పదవి రాకపోతే నేరుగా ముఖ్యమంత్రి పదవిని టార్గెట్ చేస్తా, మునుగోడు నువ్వు మీరు చూసుకోండి, రాష్ట్రాన్ని నేను చూసుకుంటా. చౌటుప్పల మున్సిపల్ ఎన్నికల విజయోత్సవ ర్యాలీలో రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతోంది. నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ఒక MLA, member of legislative assembly సభ్యుడు తన సొంత నిధులతోని ఒక బడి కట్టియడం, ఓ గుడి కట్టియడం, దాంతో పాటు పేద విద్యార్థుల చదువు కోసం విద్యార్థులకు సంబంధించి పూర్తి స్థాయిలో అనేక రకాలుగా కూడా వాళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో సాయం చేస్తూ ముందుకు సాగుతున్నాడు. ఇక్కడ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఎందుకంటే ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే మంచిగానే ఉంటది. ఇలాంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీలో ఉంటే నేను ఏంది బలవంతంగా తీసుకొచ్చి మీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పి మాట తప్పి మంత్రి పదవి ఇవ్వకుండా పూర్తి స్థాయిలో ఇబ్బంది పాలనకు గురి చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. వెన్నంటే ఉండాలి రాజగోపాల్ రెడ్డికి. చెప్తున్నా, డైరెక్ట్ గానే చెప్తున్నా, రాజగోపాల్ రెడ్డికి పూర్తి స్థాయిలో పదవి ఇవ్వాల్సిందే. రాజగోపాల్ రెడ్డి వెన్నుదన్నగా ఈ తెలంగాణలో 4 కోట్ల మంది ఉంటారు. అవసరమైతే కాంగ్రెస్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇలాంటి మంచి ఆయన ఉంటే తప్పులేదు. ఇలాంటి పోరాట యోధుడు ప్రజలకు సేవ చేస్తే ఆయన ఉంటే తప్పులేదు. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ముఖ్యమంత్రికి సంబంధించిన అభ్యర్థిగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న మనం చాలా మంది ముఖ్యమంత్రులను చూసానండి, ప్రజలను పట్టించుకొని ముఖ్యమంత్రులు, ప్రజలను పట్టించుకునే మంత్రులను చూసాం. కానీ ఇలాంటి ఒక వ్యక్తి ఉంటే తప్పేంది? ప్రజలకు సాయం చేస్తాడు, పేద బిడ్డలకు చదువు చెప్తాడు, పేద బిడ్డలను తన బిడ్డలుగా భావించి అనేక మందిని కూడా ఇతర రాష్ట్రాలలో ఎక్కడ చూసినా కూడా చాలా మందికి కూడా సాయం చేస్తూ ఉంటాడు. మరి ఇలాంటి వ్యక్తిని పూర్తి స్థాయిలో మనం చూస్తే తప్పేంది? నేను అందుకే చెప్తున్నా, రాజగోపాల్ రెడ్డికి తెలంగాణ జై కొడుతుంది. రాజగోపాల్ రెడ్డి తెలంగాణ పూర్తి స్థాయిలో వెన్నంటి ఉంటది. రాజగోపాల్ రెడ్డికి పూర్తిగా కూడా జై కొట్టాల్సిన అవసరం ఉంటుంది.